ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
Shri మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.
అధ్యక్ష, కంటోన్మెంట్ శాసనసభ్యురాలిగా ఎన్నికై మొదటి సెషన్, దాని తర్వాత సమావేశాల్లో పాల్గొని ఒక రోడ్డు ప్రమాదంలో ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగు నాడు మరణించడం జరిగింది. వారికి సభ పక్షాన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ రోజు చనిపోయిన వెంటనే ముఖ్యమంత్రి గారి సూచన మేరకు, ఆదేశం మేరకు అక్కడికి వెళ్ళి ప్రభుత్వం తరఫున కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి సాయన్న గారు కూడా కరెక్ట్గా కనీసం నాలుగు రోజుల ముందు, అంటే ఒక సంవత్సరం నాలుగు రోజులు తక్కువ ఒకటే సంవత్సరం లోపల ఇద్దరు మరణించినారు. ఒక యువ శాసనసభ్యురాలుగా హైదరాబాద్కు సంబంధించినటువంటి నగర అభివృద్ధిలో ఉన్నటువంటి ఒక పదిహేను మంది శాసనసభ్యుల్లో తను కూడా ఒక పాత్ర వహించి ఈ హైదరాబాద్కు సంబంధించిన అభివృద్ధికి ఒక భాగస్వామిగా ఈ యొక్క యువ శాసనసభ్యురాలుగా ఉంటుందని ఆశించాం. కానీ ఆకస్మికంగా జరిగిన, ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన, మిగతా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా విధి వెంటాడినట్టుగా రెండు మూడు ప్రమాదాల నుంచి బయటపడి చివరకు రోడ్డు ప్రమాదం లోపల మృతి చెందినటువంటి పరిస్థితి దృష్ట్యా మరి వారి మరణం మనందరికీ కూడా తీరలోటు. వారి కుటుంబ సభ్యులకైతే మరి సాయన్న గారు కానీ మిగతా ఇవన్నీ కుటుంబంలో జరిగిన పరిణామాల పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తాను.
శ్రీ బలాల గారు.
स्पीकर साहब, मैं मेरी पार्टी की जानिब से लासया नंदिता सायन्ना, जो हमारे साथ के इस बार के एम एल ए थे, उनके पुरसे के लिए खड़ा हुआ हूँ। जो सायन्ना साहब भी जुमला पांच बार इस असेंबली के अंदर उन्होंने उनके हलके के लोगों की नुमाइंदगी की। पहली बार वो तेलुगु देशम से कामयाब हुए थे। तेलंगाना अलग होने के बाद वो बी आर एस पार्टी से दो बार इलेक्शन लड़े। उनके इंतकाल के बाद बी आर एस पार्टी ने उनकी बेटी को टिकट देकर यहाँ से कंटोनमेंट की आवाम की नुमाइंदगी के लिए वहाँ की आवाम ने उनको मुंतखब किया था। बड़ी अफसोस की बात है कि बहुत कम उम्र के अंदर वो एक एक्सीडेंट के अंदर इस दुनिया को छोड़कर चले गए। मैं हमारी पार्टी के जानिब से, हम सब की जानिब से उनके तमाम अफराद ख़ानदान को सहानुभूति और सब्र उनको दे, ये दुआ करता हूँ। शुक्रिया।
శ్రీ కూనమనేని సాంబశివరావు గారు.
అధ్యక్ష నమస్కారం. ఈరోజు కుమారి లాస్య నందిత గారి సంతాప సభ జరపటం జరుపుకోవటం చాలా విచారకరం. లాస్య నందిత గారి తండ్రి సాయన్న గారు మృదు స్వభావి.